యిర్మియా గ్రంథం 31వ అధ్యాయము 22వ వచనంలో, నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడుదువు? విశ్వాసఘాతకురాలా, యెహోవా నీ దేశంలో నూతనమైన కార్యాలను జరిగించుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా అటు ఇటు తిరిగిలే తిరుగుళ్ళు మానుకోండి, ప్రభు దగ్గరికి రండి. ప్రభు నీ ఇంట్లో ఉండాలని ఆశపడుతున్నాడు. నీ కుటుంబంలో, నీ జీవితంలో యేసయ్య ఉండాలని ఆశపడుతున్నాడు. నీవు ఇంకా అటు ఇటు తిరిగే సెక్షన్ అంతా వదిలిపెట్టేసి నువ్వు యేసయ్య సెక్షన్లోకి వచ్చి నీ పరిస్థితులన్నీ నూతనంగా మార్చబడతాయి. నువ్వు సంతోష గానాలు చేసుకుంటూ, పాటలు పాడుకుంటూ ఆనందంగా జీవించే రోజులు నీకు దగ్గరలోనే ఉన్న ఈ వాక్యానికి లోబడితే. అటు ఇటు తిరుగుతున్నారంట. దేవుని దగ్గరకు వచ్చి మళ్ళీ నువ్వు అటు ఇటు తిరగాల్సినంత అవసరం ఏముంది? ఈయన చేతకాని దేవుడు ఆయన. ఈయన ఆకాశాన్ని భూమిని సృష్టించినోడు. ఈయన నీ పరిస్థితులు మార్చలేడా? నీ ఇబ్బందుల నుంచి విడిపించలేడా? దేవుని సన్నిధికి వచ్చి నువ్వు మళ్ళీ అటు ఇటు ఎందుకు తిరుగుతావు? ఓ మళ్ళా ఎందుకు అలా తిరుగుతున్నావు? దేవుడు మాట్లాడుతున్నాడు.